అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో మనం కొన్ని మాట్లాడుకున్నాము, కొన్ని చూసుకుంటూ కొన్ని మాట్లాడదాము. ఈరోజు ఉదయం 5:30కు నిద్ర లేసిన, నిద్ర లేస్తానే 6:30 దాకా ధ్యానానికి కూర్చున్నా. ఈరోజు అయితే 6:30 దాకా కూర్చొని నా దినచర్యలన్నీ పూర్తి చేసుకొని 7 గంటలకు స్నానము అంతా చేసేసి దీపారాధన చేసుకొని బయటకు వెళ్ళి చెత్తలు నూకి ముగ్గేసేసి కొన్ని వీడియోలో చూపిస్తా, కొన్ని మాట్లాడుకున్నాము. ఈరోజు వసంత పంచమి కదా. వసంత పంచమి రోజు నేను ప్రతి సంవత్సరం బాగా చాలా బాగా చేసుకుంటా అంటే, చేత కాకున్నా అట్లే బాగా చేసుకుంటా అంటే. కానీ ఈ సంవత్సరము మా వారి వాళ్ళ చిన్నాన్న చనిపోయినాడు కాబట్టి మేము సంవత్సరం దాకా చేయకూడదని అన్నారు. మేము చేసిన పదార్థాలు పెట్టము, పండ్లు పెడతాము, కానీ తాంబూలము టెంకాయ అవన్నీ కొట్టము. అందువల్ల ఊరికే పుష్పాలు పెట్టి దీపారాధన చేసుకున్నా అంతే. లేదనుకో మేము చాలా బాగా పూజ చేసుకుంటా అంటిమి. మేము ప్రతి శనివారం కలశం పెట్టుకుంటా అంటిమి. అవన్నీ ఏం లేదు ఈ సంవత్సరము. ఒక సంవత్సరం దాకా తర్వాత మీకు నా పూజ విధానం కానీ చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా పూజ చేసుకుంటాను. మరి ఇంకొక విషయం ఏమంటే 4వ తారీఖు రథసప్తమి కదా. రథసప్తమి గురించి కానీ కొంచెం మాట్లాడుకున్నాము. రథసప్తమి చాలా విశిష్టమైనది. ఆరోగ్య ప్రదాయకుడు సూర్యభగవానుడు కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఎవరు వృధా చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారాలు చేసుకోండి, ఆదిత్య హృదయం చేసుకోండి. ఇంకా వచ్చేసి చిక్కుడు ఆకులు తెచ్చుకొని చిక్కుడు ఆకుల మీద పరమాన్నం, బెల్లం పరమాన్నం చేసి స్వామికి నివేదిస్తారు. కొంతమంది వచ్చేసి ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేస్తారు, 7 ఒత్తులేసి. మళ్ళీ స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకులు, రేని కాయలు, రేని ఆకులు, జిల్లేడు ఆకులు అయితే 7 తెచ్చుకొని భుజాల మీద తల మీద పెట్టుకొని సూర్యభగవాన్ని అనుకొని స్నానం చేస్తాము. ఆ రోజు దానం చేస్తారు. దానం పెద్ద పెద్ద దానాలు చేయలేమనుకునేవారు బాధపడకండి, మీకు అనుకూలమైంది చేయండి. మధ్యతరగతి వాళ్ళు, మధ్యతరగతిలో కానీ కొన్ని సమస్యలు ఇప్పుడు పిల్లల చదువులు అనేసి చాలా మనం చేసుకోలేకున్నాము. కాబట్టేసి 1 కేజీ టమోటాలు తీసుకోండి, 10 రూపాయలు 15 రూపాయలు ఉంటాయి అవి. కానీ అవి తెచ్చుకోలేని వాళ్ళు కానీ ఉన్నారు. అవి మనం కొనిచ్చగలమని అనుకుంటాను నేనైతే. అవి వచ్చేసి అవి ఇచ్చినా కానీ మంచిదని నా అభిప్రాయము.
మీ అభిప్రాయాలు లేదనుకో, మీ ఇంటి దగ్గరికి ఆవులు వచ్చినా కుక్కలు వచ్చినా ఏదో ఒకటి మీ ఇంట్లో మీరు తినేది ఆ రోజు ఫస్ట్ కొంచెం తీసి ఆవుకు కుక్కకు కానీ పెట్టేసి మీరు తినండి. మీకు కానీ సూర్యభగవానుడు ప్రసాదిస్తాడు, అన్నీ ప్రసాదిస్తాడు సూర్యభగవానుడు, ఆరోగ్య ప్రధానికుడు. ప్రతి సంవత్సరము సూర్య రథసప్తమి రోజు చాలా బాగా చేసుకుంటా అంటే ఈ సంవత్సరం సూర్యునికి నమస్కారం చేసుకొని ఒక రాగి చెంబు నిండా నీళ్ళు సమర్పించుకుంటా నేను ఈ సంవత్సరం అయితే. మరి వచ్చేసి వీడియోలోకి వెళ్ళే ముందు మనం కషాయం గురించి కానీ మాట్లాడుకున్నాం. ఇది రాతి పిండి పూతాకు అని అంటారు. ఇది చేన్లల్లోను, చేన్ల గట్టుల్లోను, మడి గట్లలోను, ఇసుక ప్రాంతాల్లోను, మరి వచ్చేసి ఈ మధ్య కుండీల్లో కానీ ఇండ్ల దగ్గర పెంచుకుంటున్నారు. దీనివల్ల చాలా ఫలితాలు ఉన్నాయని పెంచుకుంటున్నారు. దీనికి ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రం చేసి దీని గురించి కానీ మనం కొన్ని మాట్లాడుకుంటా నేను ఇంట్లో పనులు కానీ కొన్ని చేస్తూ ఉంటాను.
ఏం చాలా
వాయిస్ రికార్డ్ చేసేటప్పుడు ఏంటి పని చేయాలి?
తర్వాత బాగా శుభ్రం చేసి ఒక గిన్నె కానీ ఒక పాత్ర అంటారు తీసుకొని దాంట్లో
వాయిస్ రికార్డ్ చేయాలి. వెనక అంటే స్టాప్ చేసి చేయాలి.
స్టాప్ స్టాప్.
నీళ్ళు 1.5 చెమ్మన్ని నీళ్ళు పోసి ఇద్దరికి అయ్యేంత కషాయం నేను పెడతాను. అది స్టవ్ పైన పెట్టేసి అది మరుగుతూ ఉంటుంది. మనం కొన్ని మాట్లాడుకున్నాము దీని గురించి. దీని గురించి ఏమంటే కిడ్నీలో స్టోన్స్ తగ్గిస్తాయి. నాకు కిడ్నీలో స్టోన్స్ పడిండే, మందులు వాడడం వల్ల ఏమిటి వల్ల నాకు తెలియదు, కిడ్నీలో అయితే స్టోన్స్ పడినాయి, వాపులు వచ్చినాయి. యూరిక్ యాసిడ్ అని అంటారు, వాపులు వస్తాయి చూడు, అది కానీ తగ్గిస్తుంది. నాకు వచ్చింది కాబట్టి నాకు తగ్గించింది. నేను వచ్చేసి 20 రోజులు తాగినాను. కొంతమంది 5 రోజులు 6 రోజులు తగ్గుతుందంట, కొంతమందికి 40 రోజులు తగ్గుతుందంట. నాకైతే 20 రోజులకు తగ్గింది. మరి కొంచెం వచ్చేసి వాపులు తగ్గిస్తుంది. మరి ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటుంది, అది తగ్గిస్తుంది. నడుము పైన ఉంటుంది, వీపు ఉంటుంది చూడు, అక్కడ నొప్పులు వచ్చినా తగ్గిస్తుంది. ఇది తాగేస్తానే తగ్గుతుందని అనుకోకూడదు, మనం చేసే ప్రయత్నాలన్నీ కానీ చేయాలా, ఒకటే రోజు తగ్గిస్తుంది అనుకోకూడదు ఇది. మరి వచ్చేసి నేను ఉద్దిబ్యాళ్ళు ఎందుకో నానేస్తానని అనుకుంటా అన్నారు, ఉద్దిబ్యాళ్ళు అక్క ఎందుకు తీసుకుంది అనుకుంటా అన్నారు. ఆ ఉద్దిబ్యాళ్ళు రేపటి కోసము చెప్పినా కదా వీడియోలో, ఇవి కానీ కొన్ని వంట పనులు కానీ చూసుకుంటా కషాయం పెడతాను అన్నా కదా, అది మాట్లాడుతున్నాను. ఉద్దిబ్యాళ్ళు వడలు చేద్దామనేసి దానిలో శుభ్రం చేసి పక్కన పెడుతున్నాను అంతే, ఇంకేం లేదు. దాని గురించి ఇంకోనాడు మాట్లాడుకున్నాం ఉద్ది వడల గురించి మనము. మరి వచ్చేసి ఆ కషాయం వచ్చేసి ఉడకబెట్టుకొని వడగట్టుకొని తాగేది. వీలుండే వాళ్ళు వచ్చేసి పొద్దున్నే తాగితే చాలా మంచిది. చాలా నొప్పి ఉంటుంది చూడు కిడ్నీలో స్టోన్స్ పడి, ఉదయం సాయంత్రం 2 పూట్ల తీసుకుంటే చాలా మంచిది. వీలు కాల డ్యూటీలు పోయేవాళ్ళు చాలా పనులు ఉండేవాళ్ళు వీలు కాల, అది ఎప్పుడో ఒకసారి మీకు వీలైనప్పుడు చేసుకొని తాగి ఒక గంట ఏమీ తినద్దండి. ఏ కషాయం అయినా కానీ అట్లాంటివి తీసుకున్నప్పుడు ఒక గంట తీసుకోవద్దండి. దీనివల్ల చాలా ఫలితాలు ఉన్నాయి. నేనైతే ఇలా చేసుకున్నాను. దాంతో పప్పు చేసుకుంటారు, తాలింపు చేసుకుంటారు, బజ్జీ అంటారు, అది చేసుకుంటారు, ఎన్నో విధాలుగా ఉపయోగించుకుంటారు. దాన్ని అంతలోపల అది మరిగేసింది. దాన్ని వడపోసుకొనేసి మేమిద్దరము తాగేస్తాము. ఈరోజు ఈ వీడియో ఇంతే ముగిస్తున్నా.